బ్రతుకు పోరాటంలో అంగన్వాడీ కార్యకర్తల ప్రాణాలు పోతున్నా ప్రభుత్వం పట్టించుకోకపోవడం బాధాకరం. నెల్లూరు జిల్లా ఆత్మకూరు అంగన్వాడీ కార్యకర్తల సమస్యను పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం మీనమేషాలు వేయడం బాధాకరమని, తమ జీతాలు పెరుగుతాయని, తమ సమస్యలు పరిష్కారమవుతాయని సమ్మెలో పాల్గొని 16 రోజులుగా మహిళలు పలు రకాల ఆందోళనలు చేస్తున్నా ప్రభుత్వం స్పందించకపోవడం దారుణమని, దీనివలన అంగన్వాడీ కార్యకర్తలు మానసిక ఒత్తిడికి గురై చనిపోతూ ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడం బాధాకరమని అంగన్వాడీల జిల్లా నాయకురాలు రెహనా బేగం తెలిపారు. ఆత్మకూరులోని అంగన్వాడీ కార్యకర్తలు నిర్వహిస్తున్న సమ్మెలో నేడు రెహనా బేగం పాల్గొన్నారు. ఇక్కడ సమ్మెలో పాల్గొంటున్న సంగం మండలంకు చెందిన వనమ్మ అనే అంగన్వాడీ వర్కర్ గుండెపోటుతో చనిపోవడంతో ఆమె చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సమ్మెలో పాల్గొన్న కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ అంగన్వాడీ వర్కర్లకు ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా మరింతగా బాధ పెట్టడం తగదని, దీనికి తగిన మూల్యం అందుకోక తప్పదని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షురాలు వై సుజాతమ్మ, ఉపాధ్యక్షురాలు ఎల్వి శేషమ్మ, స్థానిక నాయకురాలు రాధ మరియు సిఐటియు నాయకులు లక్ష్మీపతి, డేవిడ్ రాజు పాల్గొన్నారు.
సంగం మండలం అట్లాగే తరుణవాయికి సంబంధించినటువంటి ఒక అంగన్వాడీ వర్కర్ కూడా ఆ రాత్రంతా కూడాను అనేక రకాలుగా ఆలోచనలకు గురయ్యి మనకు సంబంధించి మన జీవితాలు బాగుపడతాయో లేదో అనే ఆలోచనతోటి ఆమె మరుసటి రోజు మళ్ళా శిబిరానికి వస్తూ వస్తూ దారి మార్గంలోనే ఆమె గుండెపోటుకు గురయ్యి కుప్పకూలి మరణించడం జరిగింది. దీనికి అంతటికీ ప్రభుత్వమే కారణం అని చెప్పి మేము సిఐటియుగా అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ గా కూడా తెలియజేస్తున్నాం. వనమ్మ లాంటి వాళ్ళు చనిపోవడానికి ముఖ్యంగా ప్రత్యక్షంగా ప్రభుత్వమే కారణం కాబట్టి ఆ కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడాను ఈరోజు వనమ్మకు ఎక్స్గ్రేషియా 10 లక్షలు ఇవ్వాలని కూడా యూనియన్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అనేక మంది ఈ యాప్ల వల్ల పెరిగిన పరిభారం వల్ల మరి మానసిక వేదనతోటి అసలు ఎట్లాగున్నారనంటే గుండె జబ్బులు రావడం కానీ, ఆ బ్రెయిన్ పనిచేయకుండా పోవడం కానీ, మెంటల్ కండిషన్ కూడా తప్పే ప్రమాదం ఉంది. ఈ విధంగా ప్రభుత్వం అంగన్వాడీలని అవమానకరంగా చూస్తూ వాళ్ళ యొక్క న్యాయమైన డిమాండ్లు పరిష్కరించకపోవడం చాలా సిగ్గుచేటు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే ఇలాంటి చర్యలు జరుగుతున్న సందర్భంలో వెంటనే అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలా. ఇప్పటికైనా కూడా చర్చలకు పిలిచి వెంటనే ఏదైతే వేతనాల పెంపు, గ్రాడ్యుటీ ఉందో దాన్ని వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తా ఉన్నాము. అట్లాగే వనమ్మ కుటుంబానికి 10 లక్షల ఎక్స్గ్రేషియాతో పాటు వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఈ ఉద్యోగాన్ని ఇవ్వాలని కూడా మేము యూనియన్ గా డిమాండ్ చేస్తా ఉన్నాము. యావత్ రాష్ట్ర కమిటీ మొత్తం కూడాను నెల్లూరులో జరిగిన ఈ దుర్ఘటన మీద ప్రభుత్వం బాధ్యత వహించాలని కూడా తెలియజేసింది. అదే మేము ప్రభుత్వాన్ని ఇప్పుడు కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాము. అంగన్వాడీ ప్రాణాలను తీసేటటువంటి హక్కు మీకు ఎవరిచ్చారు? కాబట్టి వనమ్మ లాంటి వాళ్ళు ఇంకా బలి కాకూడదని ఇప్పటికైనా ఈ రోజే వెంటనే పిలిచి సమస్యను పరిష్కారం చేయాలని నెల్లూరు జిల్లా అంగన్వాడీ యూనియన్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.